ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్ ఇచ్చిన పాపాన పోలే, అదక్కనే బాకీ ఉన్నది. ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పినావు, నీ ఇంట్లో నలుగురు తప్ప ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలే, అదక్కనే బాకీ ఉన్నది. నీ కాలంలో రిటైర్మెంటే తప్ప రిక్రూట్మెంట్ లేకుంటుండే, ఇక ఆ రిక్రూట్మెంట్ లేక అదక్కనే బాకీ ఉన్నది. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాన్నావు, అదక్కనే బాకీ ఉన్నది, ఎవరికి ఇచ్చిన పాపాన పోలే. దళితులకు వాళ్ళందరూ కూడా మళ్ళీ వాటి అన్నిటి కూడా కరెంటు నేనే ఇచ్చి బాయిలు తవ్వి మంచిగా ఒక లక్ష రూపాయలు ఇచ్చి వ్యవసాయం చేసుకుంటా అని చెప్పే విధంగా చేస్తా అని చెప్పిన గిరిజనులకు కానీ దళితులకు కానీ అదక్కనే ఉన్నది, అది నువ్వు బాకీ పడ్డావు ఇవాళ. దాంతోపాటు ఇవాళ విద్యార్థులు ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ పథకంలోనే కాకుండా దూర పై చదువులు చదువుకోవడానికి పైకి పోదామంటే ఫా ఫారిన్ స్కాలర్షిప్లు ఇస్తా అని చెప్పి అది కూడా ఇచ్చిన పాపాన పోలే, అదక్కనే బాకీ పడ్డావు. దాంతోపాటు ఈ ప్రాంతంలోని వనరులన్నింటి కూడా దోచుకొని దాచుకున్నదంతా కూడా మీరే ఇవాళ. ఇవన్నీ మీరు బాకీ పడి మళ్ళీ అలా కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అని చెప్పి మీరు చెప్తాను. ఇవాళ ఆరోగ్యశ్రీ చేస్తే ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ల కింద అప్లై చేస్తే ఇలా ఇక్కడ స్థానికంగా ఉన్న యువ నాయకుడు ఆ రోజు మంత్రి ఆ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ చేసుకున్న అప్లికేషన్లన్నీ కూడా ఆ క్యాంపు కార్యాలయంలో పెట్టుకొని పడేసిపోతే వాళ్ళందరికీ కూడా సిరిసిల్ల పట్టణ ప్రాంతంలో ఎవరైతే నియోజకవర్గ ప్రాంతంలో వాళ్ళ సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో వాళ్ళందరికీ కూడా బాకీ పడ్డాడు ఆయన. ఇలా ఈ ప్రాంతంలో చాలామంది తెలంగాణ ప్రాంతంలో చాలామంది కాంట్రాక్ట్లు చేస్తే ఆ కాంట్రాక్ట్లకు బిల్ బిల్లులు బకాయి పడ్డది మీరు ఇవాళ. వీటితో పాటు తెలంగాణ ప్రాంతంలో ఇవాళ ఏదైతే తెలంగాణ ప్రజలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఆ రోజు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి రైతు రుణమాఫీ చేయకుండా తెలంగాణ ప్రజలకు రైతులకు బాకీ పడ్డది మీరు ఇవాళ. ఇవన్నీ మీరు బాకీ పడి ఇలా మన్ని బాకీ బి ఇలా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ మా మీద ఏదైతే ఇవాళ మొగన్ని కొట్టి మొగసాలకు ఎక్కినట్టు ఏదో సామెత ఉంది, నేను ఎవరి గురించి మాట్లాడలేదు, ఆ సామెతను ఎత్తికి మాట్లాడుతున్నా. ఇవాళ మీరు బాకీ పడి మళ్ళీ దొంగే దొంగ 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 అన్నట్టుగా ఇలా మీ వైనం ఉన్నది. ఇవాళ తెలంగాణ ప్రజలు మీ ఉనికిని కాపాడుకోవడానికి, మీ పై బీఆర్ఎస్ పార్టీలోని మీ కుటుంబ తగాదాల నుంచి మీరు రక్షించుకోవడానికి మీరు ఎన్ని కార్డులు పెట్టినా ఎన్ని ఏషాలు వేసినా తెలంగాణ.